నమస్తే, 3T TV news కి స్వాగతం. స్థానిక ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కళాశాలలో ఇక్స్ మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Indian Red Cross Society Telangana branch general secretary Madan Mohan గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ CPR ను నేర్చుకోవడం వలన కార్డియో ఆర్టిస్ట్ అయిన వారికి, స్పృహ కోల్పోయిన వారికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఇది CPR process మీద సమాజంలో ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని తెలంగాణ గవర్నర్ డాక్టర్ తమిళిసై మేడం గారు పిలుపునిచ్చారు. అయితే జిల్లా red cross chairman doctor Natarajan గారు మాట్లాడుతూ ఈ CPR ను నేర్చుకుని మిగతా వారికి అవగాహన కల్పించాలని కోరారు. ఐఆర్సీఎస్ మహబూబ్ నగర్ నందు ఉన్న అన్ని కాలేజీలలో నిర్వహిస్తామని తెలిపారు. కళాశాల principal captain doctor M Vijay Kumar గారు మాట్లాడుతూ CPR అనేది ఒక సామాజిక బాధ్యతగా భావించి కళాశాలలో ఉన్న ప్రతి విద్యార్థిని నేర్చుకుని తమ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలపాలని చెప్పారు. Youth coordinator doctor C Babul Reddy గారు CPR ప్రత్యక్షంగా డెమో ద్వారా కళాశాల అధ్యాపకులకు, విద్యార్థినులకు కులాకుశంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ గంగాధర్ గారు, వైఆర్సీ కోఆర్డినేటర్ రాజేశ్వరి గారు, అధ్యాపకుల బృందం, వాలంటీర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
చేస్తున్నారని తెలిసింది. This is very very good to the initiative, principal sir, and the recent COP 28 environment అనే దాని కూడా
నమస్కారం. పండుగ తర్వాత రీఓపెనింగ్ ఇవ్వాలి అయినట్టున్నది. ఆ యూత్ కోఆర్డినేటర్గా మీ జిల్లాలో ఒకప్పుడు 3 రోజుల సెమినార్ కూడా కండక్ట్ చేశారు మీరు పాత అలవాటు ఇక్కడ పాలమూరు యూనివర్సిటీ. అయితే ఇవాళ CPR పెట్టారు. CPR అనేది మనము కార్డియో అరెస్ట్ అయినప్పుడు, లేకుంటే ఓ డెత్, గుండె ఆగిపోయినప్పుడు, గుండె ఆగిపోయినాక చేయాలి. గుండె నడుస్తుంటే చేయవద్దు, గుండె కొట్టుకుంటుంటే చేయవద్దు, మన ఇంకా ముందు తప్పినట్టు అవుతుంది. అంతా అయిపోయి క్లోజ్ టు డెత్, ఆ డెత్ అయినట్లే, ఆల్మోస్ట్ ఆ డెత్ అయినట్టు అప్పుడు చేస్తే, ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం వాళ్ళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ అయ్యేదో కాలేజీలో ఇట్లే సెమినార్లో లెక్చర్ తీసుకుంటూ సడన్గా కొలాప్స్. అంటే చిన్న విషయంతో మనిషిని బతికియొచ్చు. అదేవిధంగా మీకు పీజేఆర్ అని ఉన్నాడు, పీజే రెడ్డి అని హైదరాబాద్, ఎక్కడ కర్ణాటక, ఎక్సర్సైజ్ చేసుకుంటూ సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయితే ఒక మినిస్టర్ కూడా అటెండెన్స్ ఉన్నా కూడా మీ ప్రిన్సిపల్ గారు ఇది ఈ సంవత్సరం మొత్తాన్ని కూడా మేడం గవర్నర్ గారు CPR year అని పెట్టి ఆమె అంటే
అటెండ్ అయినటువంటి మన ముఖ్య అతిథి మన మదన్ మోహన్ సార్, మన రాష్ట్ర రెడ్ క్రాస్ చైర్మన్, అలాగే జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ మన నటరాజ్ సార్ గారు, మన కాలేజ్ ప్రిన్సిపాల్ డాక్టర్ విజయ్ కుమార్ గారు, అలాగే మనతో పాటు వచ్చినటువంటి మన ప్రొఫెసర్ సాయి సార్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యూత్ రెడ్ క్రాస్ కోఆర్డినేటర్ రాజేశ్వరి గారు మరియు ఉపాధ్యాయుల బృందం, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకు మొన్ననే పండుగ అయిపోయింది, కీడు పండుగ అంటాం కదా. కీడు అయిపోయినాక ఒకటి మంచి స్టార్ట్ చేయాలి. అలా అయిపోయిన వెంబడి మనం ఈరోజు CPR training నేర్చుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు మనం హెల్ప్ చేయాలి. ఏదన్నా టైంలో వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఇట్లా మనకు శబాష్ శబాష్ అంటే మనల్ని మనం అభినందించుకుంటున్నాం. ఒక మంచి పని చేయడానికే మనం వెళ్తున్నాం ఇప్పుడు. సో మనల్ని మనం అభినందించాలి. మనకి ఎవరు ఇప్పుడు రెడ్ క్రాస్ రాదు, ఎంబీఎస్ రాడు, ఎవరు రాదు, ఓకేనా? సో ముఖ్యంగా ఇప్పుడు మనము రెడ్ క్రాస్ గురించి చెప్పుకుంటే యూత్ రెడ్ క్రాస్ అనేది అబోవ్ 18 ఇయర్స్. పైగా మన రెడ్ క్రాస్ మహబూబ్ నగర్ వాలంటీర్స్కి మరొకసారి మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా తర్వాత ఇప్పుడు.